జీవితం అంతా ఎలా ఉండాలి అంటే బాబా అంటారు, నువ్వు చాలా నేచురల్గా ఉండు, చాలా సహజంగా ఉండమన్నారు. చాలా ఎఫెక్షన్, లవ్తో, లవ్, ప్రేమతో, దయతో కూడిన జీవితం అవలంబించమన్నారండి బాబా. ప్రేమతో దయతో కూడినటువంటి జీవితాన్ని ఆయన్ని మెహర్ బాబాని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా అలా చేయాలి. చాలామంది చేస్తున్నారు. మనం పుస్తకాల్లో చదివాం, స్వయంగా చూసాం. ప్రేమతో దయతో కూడిన జీవితం అవలంబించమన్నారు బాబా. అదేవిధంగా ఏవైతే ఈ ట్రబుల్స్, ఈ సమస్యల నుండి తప్పించుకునే ప్రయత్నం చేసే బదులు, అంటే ఏ సమస్యలను కూడా నువ్వు తప్పించుకోకూడదు. వాటిని నువ్వేం చేయాలి? చాలా ధైర్యంగా గుండె నిండా ఒక ధైర్యాన్ని నింపుకొని, నాకు తోడు బాబా ఉన్నారు కదా.